డేటా సెంటర్ కారణంగా వైజాగ్ వినాశనం కాబోతుంది. సో ఈ అబ్బాయి ఒక వీడియో అయితే చేసినాడు, అంటే యూట్యూబ్లో వినాశనం రాబోతుంది అని చెప్పేసి డేటా సెంటర్కి సంబంధించి. అది కూడా ఇప్పుడు కాదు, 3 నెలల క్రితం ఆ వీడియో చేస్తే ఇప్పుడు దీన్ని తిప్పుతున్నారు. అసలు డేటా సెంటర్ అంటే ఏంటి అది మనకు ముఖ్యంగా తెలుసు. అసలు డేటా సెంటర్లో ఏం స్టోర్ చేస్తారు, అవి ఎలా వర్క్ అవుతాయి అని తెలుసా? తెలియదు. కానీ మనం మాట్లాడారు అంటే నేను అంటుంది ఈ అబ్బాయి గురించి కాదు, బేసిక్గా ఈ అబ్బాయి వీడియోని సర్క్యులేట్ చేస్తున్న వాళ్ళ గురించి. వాటర్ లేని ప్రాంతాల్లో డేటా సెంటర్ పెట్టడం తప్పే. ఇప్పుడు 1 గిగాబైట్, 1 టెరాబైట్, 1 గిగాబైట్ అంటున్నారు. సో అంత వచ్చేటటువంటి స్టోరేజ్కి సంబంధించి ఉండే ఏదైతే ఫెసిలిటీస్ ఉంటాయో దానికి సంబంధించిన కావాల్సినటువంటి వాటర్ వచ్చేసి హాఫ్ టీఎంసీ. బేసిక్గా మనకి ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే పోలవరం అనమాట. పోలవరం దగ్గర నుంచి 2 కెనాల్స్ వెళ్తాయి, ఒకటి left main canal, right main canal అని చెప్పి. పోలవరానికి లెఫ్ట్ మెయిన్ కెనాల్ వెళ్తుంది, అయితే సారీ మన వైజాగ్కి లెఫ్ట్ మెయిన్ కెనాల్ వెళ్తుంది అనమాట. ఇప్పుడు పోలవరంలో చాలా ఎక్సెసివ్ వాటర్ అంతా కూడా ఎక్కడికి వెళ్తుంది? సముద్రంలోకి పోతూ ఉంటుంది. సముద్రంలో పోవడం వల్ల ఉపయోగం ఏంటి? ఏం యూజ్ ఉంటుంది? ఏం లేదు. మనకి ఎలాంటి వాటర్ ఇష్యూ రాదు. అదేవిధంగా మన రాష్ట్రంలో వర్షాలు కావాల్సినంత స్థాయిలో పడతాయి. ఏదైతే ఎడారి ప్రాంతంలోనో, లేదంటే వర్షాలు పడిన ప్రాంతంలోనో, సముద్రం పక్కన ఉండనటువంటి ప్రాంతాల్లోనో ఎక్కడో ఒక చోట పెడితే అప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే డేటా సెంటర్ని రాయలసీమ ప్రాంతంలో పెట్టారనుకోండి, ఇది ఎత్తిపోతల పథకాల ద్వారా వచ్చేటటువంటి నీరు ఆ ప్లేస్కి దగ్గర పెట్టారనుకోండి, అది తప్పని చెప్పవచ్చు. కానీ ఇది అలా కాదే, సహజంగా గ్రావిటీ కెనాల్స్ ద్వారా ఇది పారుతూ ఉంటుంది. ఈ అబ్బాయి చెప్పింది నిజమే, డేటా సెంటర్ కారణంగా చాలా వరకు వాటర్ యూజ్ అవుతుంది. రోజుకొచ్చేసి కొన్ని లక్షల వాటర్ లీటర్ల వాటర్ తాగిద్ది, కాదనట్లా. కానీ అంత వాటర్ ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం మన రాష్ట్రానికి ఉంది. పోలవరంలో కొన్ని లక్షల క్యూసిక్ల వాటర్ పోతూ ఉంటుంది, కొన్ని వందల టీఎంసీ వాటర్ పోతూ ఉంటుంది. దాన్ని బనంచర్లకు ఎత్తుకుపోతా ఉంటేనే దాని మీద 100 వంకలు పెడుతున్నారు. అలాంటిది ఇలాంటి చెప్తున్నా కదండి, data center, data center, data center Andhra రాష్ట్ర తలరాతను మార్చబోతుంది, భవిష్యత్తును మార్చబోతోంది. 1,00,000 కోట్ల పైగా కట్టబోతున్నటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ అది. దయచేసి దీని మీద రాజకీయం ఆపండి. ఈ అబ్బాయి చెప్పిన మాట వాస్తవమే. డేటా సెంటర్ కారణంగా వాటర్ తాగాల్సింది అది నిజమే. వాటర్ ఇష్యూస్ వస్తాయి, లేదంటే కనుక ఇబ్బందులు వస్తాయి అంటే వాటర్ లేని ప్లేసెస్లో, మనకు కాదు అది. వైజాగ్కి కావాల్సినంత వాటర్ ఉంది. అవసరమైతే సముద్రం దగ్గర నుంచి ఫిల్టర్ చేసుకుని మరీ వేసుకోవచ్చు కావాలనుకుంటే కనుక పైపుల ద్వారా. ఇజ్రాయెల్ ఇప్పుడు అరబ్ కంట్రీస్ అన్ని కూడా ఇంచుమించు అలాంటి పనులే చేస్తూ ఉంటాయి. వాటర్ని ఉప్పు నీటి నుంచి మంచినీటిని చేస్తూ ఉంటాయి అనమాట. సో మనకు అలాంటి దరిద్రాలు లేవు, మనకు కావాల్సినంత వర్షపాతం ఉంటుంది. మరి ముఖ్యంగా వైజాగ్కి ఊ అంటే వర్షం వచ్చింది, ఆ అంటే వర్షం వచ్చింది, అది సంగతి. ఆ విషయాన్ని గమనించండి.